Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. TGPSCకి సంబంధించి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. CDPO and EO ఎగ్జామ్స్కి సంబంధించి రీషెడ్యూల్ అనేది ఖరారు చేశారనమాట. సో ఈ యొక్క పరీక్షలు ఎప్పటి నుంచి ఉన్నాయి, సో ఏంటి అనేటటువంటి పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో చూసే ప్రయత్నం అయితే చేద్దాం. మిత్రులందరూ కూడా దయచేసి తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక వెబ్ నోట్ అనేది సో మనకు అఫిషియల్గా రిలీజ్ చేయడం జరిగింది. మనకు TGPSC వెబ్సైట్లో కూడా ఉంది, మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో కూడా ఇది పోస్ట్ చేశానండి. సో అక్కడి నుంచి మీరు డౌన్లోడ్ చేసుకొని చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో దీని ద్వారా వీళ్ళు తెలియజేస్తున్నది ఏంటంటే కనుక, సో ఏవైతే నోటిఫికేషన్స్ ఉన్నాయో, సో మనకు సిడిపిఓకు సంబంధించి 23 వేకెన్సీస్ కానీ, అలాగే చూసినట్లయితే ఎక్స్టెన్షన్ ఆఫీసర్కి సంబంధించి 181 పోస్టులకు సంబంధించి, సో ఈ యొక్క పోస్టులకు సంబంధించి మేము సిబిఆర్టీ మోడ్లో మేము ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేయబోతున్నాము. సో మరి డిఫరెంట్ అంటే మల్టిపుల్ షిఫ్ట్స్లలో మరి చేయాల్సి ఉంటుంది కాబట్టి, సో అలాంటప్పుడు మేము ఈ యొక్క ఎగ్జామ్స్కి సంబంధించి నార్మలైజేషన్ స్కోర్స్ అనేవి మేము పరిగణలోకి తీసుకుంటామన్నట్టుగా క్లియర్గా చెప్పడం అయితే జరిగిందనమాట. సో చాలామంది అభ్యర్థులు అడుగుతున్నటువంటి మరి డౌట్ ఏంటంటే కనుక, సిడిపిఓకు సంబంధించి కానీ అలాగే మరి ఈఓ ఎగ్జామ్స్కి సంబంధించి కానీ కొత్త వాళ్ళు అప్లై చేసుకోవచ్చా సార్ అని చెప్పేసి అడుగుతున్నారు. సో కొత్త వాళ్ళు అప్లై చేసుకోవడానికైతే బహుశా ఇక్కడ మనకు అవకాశం ఇచ్చినట్లు అయితే కనబడట్లేదు. ఎందుకంటే కనుక ఒకవేళ కొత్త వాళ్ళకి అవకాశం ఇచ్చినట్లయితే కనుక సో ఎప్పటి నుంచి అప్లికేషన్ స్టార్ట్ అవుతుంది ఏంటనేది ఆ యొక్క షెడ్యూల్ ఇచ్చేవాళ్ళు. సో అలాంటిది ఏం లేదండి, పాత వాళ్ళు ఎవరైతే అప్లై చేశారో వాళ్ళే మళ్ళీ ఎగ్జామ్ హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకొని ఎగ్జామ్ రాసే పరిస్థితి అయితే ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంది. రైట్, ఇక చూద్దాం నేమ్ ఆఫ్ the recruitment చూడండి. సిడిపిఓకి సంబంధించి పేపర్ 1 పేపర్ 2 సబ్జెక్ట్స్కి సంబంధించి డేట్స్ ఇక్కడ మీరు చూడొచ్చు. సో 3వ తారీఖు మనకు జనవరి 3వ తారీఖు 2025లో అండి. సో జనవరి 3, 4లో జరుగుతున్నటువంటి ఎగ్జామ్ ఇది. సో ఇక సిబిఆర్టీ మోడ్లో జరగబోతుంది. అలాగే ఎక్స్టెన్షన్ ఆఫీసర్కి సంబంధించి మనకు పేపర్ 1 అండ్ పేపర్ 2కి సంబంధించి 6వ తారీఖు జనవరి, 7వ తారీఖు జనవరి 2025లో అండి. సో చాలా అంటే మనకు చాలా అంటే చాలా టైం వచ్చిందని చెప్పవచ్చు. సో సిబిఆర్టీ మోడ్లో ఉండబోతున్నట్లుగా మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అలాగే చూసుకుంటే కనుక దీంట్లో ఇంకా ముఖ్యంగా ఏం చెప్పారు సార్ అంటే కనుక ఒకసారి చూడండి, మనకు నార్మలైజేషన్ స్కోర్స్, నార్మలైజేషన్ యొక్క ఫార్ములా అనేది చెప్పడం జరిగింది అనమాట. సో మీరు మనము ఏ విధంగా నార్మలైజేషన్ ఫార్ములా ఫాలో అవుతుంది TGPSC అనేది మీరు ఇక్కడ ఈ ఫార్ములాని బేస్ చేసుకొని చూసుకోవచ్చు అనమాట. ఓకేనా, రైట్. అది నార్మలైజేషన్ ఏ విధంగా చేస్తారు ఏంటనేది నేను ఆల్రెడీ ఒక వీడియో చేశానండి. సో అన్ని ఎగ్జామ్స్కి సంబంధించి అదే వర్తిస్తుంది. కింద నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూసే ప్రయత్నం అయితే చేయండి. రైట్, ఇక చూసినట్లయితే మరి ఇంకా కూడా ఏమైనా చెప్పారా సార్ అంటే ఇక్కడ చూడండి, మనకు ఈ యొక్క నోటిఫికేషన్లకి సంబంధించి మరి మీరు TGPSC website నుంచి హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకోవచ్చు అన్నట్టుగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఏదైనా ఉంటే కనుక ఓ వారం ముందు అంటే ఎగ్జామినేషన్ డేట్స్ కన్నా వారం ముందు ఈ యొక్క వెబ్సైట్లో మేము అప్లోడ్ చేస్తామని చెప్పేసి వెబ్ నోట్లో క్లియర్గా మరి మెన్షన్ చేయడం అయితే జరిగిందనమాట. సో బహుశా కొత్త వాళ్ళకి ఛాన్స్ ఇస్తే బాగుండేది. సో నిజంగా కొత్త వాళ్ళు కూడా కొంచెం అప్లై చేసుకొని రాసుకునేటటువంటి అవకాశం ఉండేది. సో ఇక్కడైతే అలాంటి పరిస్థితి అయితే మరి లేదు అని చెప్పేసి మనకైతే తెలుస్తూ ఉంది. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో ఉన్నటువంటి అప్డేటు. వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.